Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఇలా చేస్తే ఇంట్లో బల్లులు మాయం. బల్లులు సాధారణంగా ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. అయితే కొన్ని ఇళ్లల్లో వీటి బెడద ఎక్కువగా ఉంటుంది. గది గోడల మీద, బండల మీద, షెల్ఫల్లో ఇలా ఎక్కడ చూసినా బల్లులు కనిపిస్తూ చిరాకు తెప్పిస్తాయి. నిజానికి సాల్మోనెల్లా అనే బ్యాక్టీరియా బల్లుల మలం, లాలాజలంలో ఉంటుంది. ఇది ఆహారంలో పడితే ఫుడ్ పాయిజన్కు కారణం అవుతుంది. సాధారణంగా ఈగలు, దోమలు, బొద్దింకల్లా వీటిని చంపనూ చంపలేరు. ఎలా అని ఇంట్లో వీటి గోల భరించలేరు. అందుకే ఈ సింపుల్ టిప్స్ ఫాలో అయితే బల్లులు ఇంట్లో నుండి పారిపోతాయి, మళ్ళీ ఎక్కడా కనిపించవు. ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Naphthalene balls. Naphthalene బాల్ను గ్రైండ్ చేసి స్ప్రే బాటిల్లో వేయాలి. అందులో నీరు, 2 చెంచాల డెటాల్ కలపాలి. ఇంటి మొత్తం మూలల్లో చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల బల్లులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. కోడిగుడ్డు పెంకులు, గుడ్డు పెంకులు బల్లులను తరిమి కొట్టడంలో సహాయపడతాయి. ఇందుకోసం బల్లులు ఎక్కువగా కనిపించే ప్రదేశాల్లో గుడ్డు పెంకులు వేయాలి. బల్లులు గుడ్ల వాసనను ఇష్టపడవు. వాసన రాగానే పారిపోతాయి. Pepper spray. Pepper స్ప్రేతో ఉపయోగించి ఇంటి నుండి బల్లులను తరిమి కొట్టవచ్చు. దీనికోసం స్ప్రే బాటిల్లో నీటిని నింపి ఆపై నల్ల మిరియాల పొడిని కలపాలి. ఈ స్ప్రేను ఇంటి మూలలో చల్లుకోవాలి. మిరియాల ఘాటుకు బల్లులు పారిపోతాయి. ఉల్లిపాయ వెల్లుల్లి స్ప్రే. ఉల్లిపాయ వెల్లుల్లి స్ప్రేను ఇంట్లో స్ప్రే చేయడం ద్వారా ఇంటి గోడల, వంటగది నుండి బల్లులను దూరంగా ఉంచవచ్చు. ఇందుకోసం ఒక స్ప్రే బాటిల్లో ఉల్లి వెల్లుల్లి రసాన్ని కలపాలి. దీన్ని ఇంటి మూలల్లో స్ప్రే చేయాలి. బల్లులంటే చాలామందికి భయం, అలాగే అసహ్యం. అవి కనిపిస్తేనే కెవ్వుమని కేక పెడుతూ ఉంటారు, లేదంటే అక్కడి నుంచి పారిపోతారు. బల్లులు బెడద మరింత పెరుగుతుంది. వేసవి, వర్షాకాలాల్లో ఈ సమస్య ఉంటుంది. బల్లులు ఎక్కువగా తడిగా ఉండే ప్రదేశాన్ని ఇష్టపడుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు వంటగదిలో తడి లేకుండా చూసుకోండి. వంటగదిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకునేందుకు ట్రై చేయండి. బల్లులు ఎక్కువగా చలి వాతావరణాన్ని ఇష్టపడవు. కాబట్టి బల్లులు మీ ఇంట్లో ఉంటే ఏసీ లేదా ఫ్యాన్ వేసి గదిని చల్లగా ఉండేలా చేయండి. ఇలా చేయడం వల్ల కూడా బల్లులు బయటకు వెళ్ళిపోతాయి. నెమలి ఈకల వాసన కూడా బల్లులకు నచ్చవు. ఇవి ఇంట్లో ఉంచితే బల్లులు బయటకు పారిపోతాయి. బల్లులు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే అక్కడక్కడ నెమలి ఈకలను ఉంచండి. అలాగే ఇంట్లో ఉల్లిపాయ వెల్లుల్లి వాసన కూడా బల్లికి నచ్చదు. అక్కడక్కడ ఉల్లిపాయ లేదా వెల్లుల్లిని కట్ చేసి పెట్టండి. ఈ వాసనకు బల్లులు ఇంట్లో ఉండవు.
ఆఫీసులో పనిచేసే అలసిపోయే సోఫాలో పడుకుంటే కళ్ళు మూసుకోకముందే గోడ మీద బల్లి మిమ్మల్నే తదేకంగా చూస్తుంటే ఏమవుతుంది? దెబ్బకు నిద్ర అంతా పోతుంది. ఇంటి గోడలపై బొద్దింకలు, బల్లులు, సాలిపురుగులు వంటివి పాకుతూ ఉంటే ఖచ్చితంగా భరించడం కష్టమే. బల్లితో ఎలాంటి సమస్య ఉండకపోయినా కూడా బల్లి నడిచే తీరు కొందరిలో వింత భయాన్ని కలిగిస్తుంది. మరి కొందరు బల్లిని చూడగానే పులిలా అరుస్తూ ఇల్లంతా హంగమా సృష్టిస్తారు. అయితే ఏ హాని చేయని బల్లుల గురించి భయపడాల్సిన అవసరం లేదు. బల్లులు ఇంట్లోకి రాకుండా నిరోధించడానికి, వాటిని తరిమి కొట్టడానికి సాధారణ పద్ధతులను ఉపయోగించవచ్చు. అయితే ఆ సింపుల్ టిప్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బల్లులను తరిమి కొట్టడానికి గుడ్డు పెంకులు ఒక సులభమైన ఉపాయం. బల్లులకు గుడ్ల వాసన పూర్తిగా పడదు కాబట్టి మీరు మీ ఇంట్లో గుడ్డును ఉపయోగించినప్పుడు దాని షెల్ను చెత్తలో వేయకండి. దాన్ని బయటకు తీసి ఇంట్లో తలుపు దగ్గర, కిటికీ దగ్గర కొన్ని చోట్ల ఉంచాలి. కానీ ఇలా ఒక్కసారిగా పెడితే గుడ్డు పెంకు వాసన ఎక్కువసేపు ఉండదు కాబట్టి దానిని పదే పదే మారుస్తూ ఉండాలి. బల్లులు చలిగా ఉండే ప్రదేశంలో ఉండటానికి ఇష్టపడవు కాబట్టి మీ గది ఉష్ణోగ్రత 22 డిగ్రీల కంటే తక్కువగా ఉండేలా చూసుకోండి. అలా ఉంటే ఒక్క బల్లి కూడా అక్కడ కాలు పెట్టదు. బల్లులు ఘాటైన వాసనను ఎప్పుడూ తట్టుకోలేవు కాబట్టి వెల్లుల్లి, ఉల్లిపాయ వంటివి మీకు సహాయం చేస్తాయి. వెల్లుల్లి, ఉల్లిపాయలను ముక్కలుగా చేసి ఇంటి చుట్టూ అక్కడక్కడ ఉంచండి. ఆ వాసనకు బల్లులు పారిపోతాయి. వెల్లుల్లి, ఉల్లిని ఇంటి నిండా ఉంచుకోవడం ఇష్టం లేకుంటే దాన్ని రసాన్ని తీసి ఆ రసాన్ని ఇంటి గోడలపై స్ప్రే చేస్తే సరిపోతుంది. బల్లులు ఎప్పుడు వెచ్చని వాతావరణంలో ఉండేందుకు ఇష్టపడతాయి కాబట్టి మీరు బల్లులను చూసినప్పుడు వాటిని ఫ్రిడ్జ్లోంచి చల్లని నీరు తీసుకుని చల్లండి. దెబ్బకు బల్లులు పారిపోతాయి. నల్ల మిరియాలు, ఎర్ర మిరియాలు రెండింటిని బల్లులు తట్టుకోలేవు కాబట్టి నల్ల మిరియాల పొడి, కారపొడి నీటిలో కలిపి బల్లులు ఎక్కువగా కనిపించే చోట స్ప్రే చేయాలి. కాకపోతే ఎండు మిరపకాయలను చుట్టూ వేలాడదీయవచ్చు. బల్లులు కాఫీ వాసనను కూడా ఇష్టపడవు కాబట్టి బల్లులు వచ్చే ప్రదేశాలలో కూడా కాఫీ నీటిని స్ప్రే చేయవచ్చు లేదా కాస్త కాఫీ పౌడర్ను చల్లుకోవచ్చు. ఈ పద్ధతి మీకు పనిచేయకపోతే మీరు నాప్తలిన్ బాల్ను కూడా ఉపయోగించవచ్చు. దుకాణాల్లో లభించే నాప్తలిన్ గుళికలను అక్కడక్కడ వేయటం వల్ల బల్లులను నివారించవచ్చు. అయితే దీన్ని వాడుతున్నప్పుడు ఇంట్లో పిల్లలు, పెంపుడు జంతువులు ఉండకుండా జాగ్రత్త పడాలి. దోమల కోసం ఉపయోగించే స్ప్రేలు కూడా బల్లుల నుండి మిమ్మల్ని రక్షిస్తాయి. వాటిని గోడపై స్ప్రే చేయడం వల్ల దోమలే కాకుండా బల్లులు కూడా రాకుండా ఉంటాయి. నిజానికి బల్లుల చుట్టూ చాలా అపోహలు ఉన్నాయి. అవి ఎదురైతే మంచిది కాదని అపశకునమని అంటారు. ఆహారంలో బల్లి పడితే అది విషపూరితము అవుతుందని కూడా చెబుతారు. అయితే ఇవన్నీ అపోహలే. బల్లి పడినంత మాత్రాన ఆహారం విషపూరితం కాదు. నిజానికి బల్లుల్లో మనుషులను చంపేంత విషం ఉండదు. పరిశోధనలు కూడా ఈ విషయాన్ని ధృవీకరించాయి. అయితే ఒక్కోసారి బల్లి పడిన ఆహారాన్ని తీసుకుంటే వాంతులు, తలనొప్పి లాంటివి కలగొచ్చు. ఇవన్నీ అలర్జీ వల్లే వస్తాయి. ఈ లక్షణాలని మందులతో మనం తగ్గించుకోవచ్చు.
అసలు బల్లులే లేకపోతే ఏం జరుగుతుంది? అసలు బల్లులే లేకపోతే కీటకాల జనాభా పెరిగిపోతుంది. దీంతో కొత్త రకాల ఇన్ఫెక్షన్లు మనల్ని చుట్టుముడతాయి. ఉదాహరణంగా దోమల జనాభా విపరీతంగా పెరిగిపోవడాన్ని చెప్పుకోవచ్చు. దీనికి వాతావరణ మార్పులు కూడా ఒక కారణం. మరోవైపు కొన్ని కీటకాలను హతమార్చేందుకు మనం కీటకనాశులను వాడుతున్నాం. అవి మనుషులపైన ప్రభావం చూపగలవు. ఈ కీటకాలను బల్లులు మెరుగ్గా నియంత్రించగలవు. అవే లేకపోతే మనకు చాలా కొత్త సమస్యలు వస్తాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి.